చెప్పు.
ఇగో రౌడీ మేఘన వాడు ఏమేం లంగ మాటలు చెప్పిండో ఆ రికార్డింగ్ కూడా మొత్తం ఇప్పుడే మళ్ళీ సెర్చ్ చేసే దొరికింది, యాభై ఆరు సెకండ్లది మొత్తం అది కూడా పంపిస్తాను.
ఈ యాభై ఎనిమిది వేల అబ్బాయి ఎవరైతున్నారో ఫోన్ లేపుతలేడు వేదే, ఒకసారి చెప్తావా?
ఏమో ఏమంటాడు, అయ్యో ఇప్పుడు చెప్పినా కానీ వీడు బెదిరించొచ్చిండు అందరికి.
లేదు అయితే మనోడు ఏమంటుండంటే అన్న నెల రోజుల కింద ముచ్చట ఒక సాంగ్ అంటే ఇక్కడ టూ వర్షన్స్ వినాలి కాబట్టి నేను చెప్తున్నా, మనోడు చెప్పే వర్షన్ చెప్తున్నా నీకు.
నేను విన్నా, నేను నేను టైం ఇప్పుడు నాకు ఫోన్ చేసిన కాల్ హిస్టరీ టైం చూపి నేను పంపిస్తాను.
ఎవరు ఫోన్ చేసిన వాళ్ళ?
ఆ పిల్లలు పిల్లగాడు నేను పండుకున్న తర్వాత రెండు గంటల తర్వాత
ఇప్పుడు నా నంబర్ వాళ్ళకి తెలియదు కదా, నా ఫోన్ ఎందుకు ఎత్తలేరు వాళ్ళు?
నాకు అసలు ఐడియా లేదు. నేను చెప్తున్నా కదా అన్న, వీడు వీడు ఏక్ నంబర్.
ఫోన్ కట్ చేస్తున్నారు వాళ్ళు.
నువ్వు లైన్లో ఉండు ఒకసారి, ఆ పిల్లగానికి నేను ఫోన్ చేసే ప్రయత్నం చేస్తాను.
చెయ్యి ఒకసారి.
నువ్వు అట్లనే లైన్లో ఉండు, లౌడ్ స్పీకర్ పెట్టి మైక్ దగ్గర పెట్టు,
ఆ మైక్ దగ్గరే ఉంది. ఓకే.
మైక్ దగ్గర పెట్టు, నువ్వు లైన్లో ఉండు. ఈ అమ్మ జీవితం, ఈ తెలివి చదువులో పెడితే వీడేమన్నా అవుతుండే కానీ నీ అమ్మ మరే వా. ఒక్క నిమిషం లైన్లో ఉండు అట్లా. ఏ వీడు క్లారిటీ ఇప్పుడు ఇప్పుడు పంపించినట్లయితే హైలైట్ చెప్తాడు. అన్న పండు ఇట్లా హీరోయిన్ బట్టలు కొనాలంట పండు, డబ్బులు మీ నాన్నని అడిగి కొట్టి పండు అన్నట్ట నీట్ గా ఫోన్ చేస్తాను లైన్ లో. వాడు వాడు లాంగ్వేజ్ వాడు వాడు వాట్సాప్ ఏమైనా మెసేజ్ పెడుతున్నామో చూడు, మీ నాన్న ఫోన్ చేసి
లేదు, ఫోన్ ఫోన్ పక్కనే ఉంది. ఫోన్ ఫోన్ పక్కన అంటే దూరం పెట్టిన ఫోన్.
ఫార్వర్డ్ మేడం మొత్తం రికార్డింగ్ ఉన్నది. తర్వాత వాళ్ళు పంపించిన స్క్రీన్ షాట్లు, వాళ్ళు పెట్టిన మెసేజ్లు.
అయితే వాళ్ళు ఏమన్నారంట, లేదన్నా నైట్ వన్ ఓ క్లాక్ చూసినాము, అసలు మేము నిజం అనుకొని చెప్పినామన్నా, అదేం లేదన్నా అది అన్నాడంట. ఆ సాంగ్ రా చేయడానికి నేను రెడీ ఉన్నా, రమ్మని రేపంటే రేపే షూట్ అని అంటున్నాడు.
మరి ఇన్ని రోజులు మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి
వన్ మంతేనంట.
అబ్బాయి ఆపుకున్నాడు.
ఫ్రాక్చర్ అయింది.
ఎవరు ఆపుకున్నాడు? అబ్బాయి ఆపుకున్నాడు. అడిగాను
ఆ అబ్బాయి ఆపుకున్నాడు అంటాడు.
ఆ అబ్బాయి ఆపుకుంటే నాకు ఫోన్ చేసి బాధితుల్లాగా ఎందుకు మాట్లాడతారేమో, సాయం చేయండి సార్, మీ ఆఫీస్ అడ్రస్ ఎక్కడ?
మరి నాకో తీరు మాట్లాడారు, అది నేను అది రికార్డు అది కూడా వినిపిస్తా.
ఒకసారి నాకు ఆ రికార్డు కూడా పంపి ఒకసారి ఈడ ఒకసారి వాళ్ళకు కూడా ఒకసారి క్లారిటీ తీసుకో.
వీడు తర్వాత బెదిరిస్తుండే,
ఒకసారి నేను ఏమంటున్నా, క్లారిటీ తీసుకో. ఓకే, అది ఎంతవరకు నిజం ఏంటనేది.
సరే బెదిరిస్తాడు. వాళ్ళు ఫోన్ చేసి ఎందుకు చెప్తారే యాభై ఇప్పుడు ఒక్క మనిషి, ఇద్దరు మనుషులు, ముగ్గురు మనుషులు, ఎంతమంది ఎంతమంది ప్రతి దగ్గర ఒక రీజన్ ఉంటదా? ప్రతి ఒక్కరి దగ్గర ఒక రీజన్ ఉంటదా?
అవును
యాభై ఎనిమిది వేల రూపాయలు వీళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని కాస్ట్యూమ్స్ అని చెప్పి ఆ రికార్డింగ్ ఉంది ఇప్పుడు యాభై ఏడు సెకండ్ రికార్డింగ్.
అవును కరెక్టే తీసుకున్నా. మనోడే షూటింగ్ పెట్టుకుందామంటే రాలేదు అన్న తర్వాత అన్న తర్వాత అన్న అన్నాడు. అది యాక్చువల్గా అది వేరేటోళ్ళ సాంగు.
ఆ రికార్డింగ్ వినిపించమని తర్వాత తర్వాత అన్నది రికార్డింగ్ వినిపించమని వాళ్ళ అవకాశం వచ్చిందని చెప్పి సంతోషంగా వాళ్ళ తల్లి నా కొడుకు ఎదగాలని చెప్పి ఇచ్చిండ్రు పైసలు. అది ఇచ్చిన తర్వాత నాలుగు నెలల నుంచి ఫోన్ చేస్తే కాలు ఫ్రాక్చర్ అయింది, నా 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 పెన్లాం డెలివరీ అయింది. ఇవే రీజన్ కారణాలు చెప్పుకుంటా పోతావా నువ్వు ఇట్లనే మనుషులకు పైసలు తీసుకొని?
ఓకే,
ఇంత మందికి ఒకటే రీజన్, ఎంత మందికి నా భార్యనన్నా బ్రతుకుతుంది, లేకపోతే నా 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 కూతురన్నా బతుకుతుంది. ఫిఫ్టీ ఫిఫ్టీ సంతకం పెట్టమంటుంది డాక్టరు, నాకు లక్ష రూపాయలు కావాలి.
వే- అవి ఎవిడెన్స్ ఉన్నాయమ్మా అట్లా మాట్లాడినా?
ఉన్నాయి ఉన్నాయి చాటింగ్ పంపిస్తే స్క్రీన్ షాట్. లైన్లో ఉండు, అట్లనే లైన్లో ఉండు నువ్వు. ఒక వన్ మినిట్ లైన్లో ఉండండి అట్లనే మీరు. నేను నేను- నేను లేకపోతే నాకు నేను చెప్తున్నా, నేను నేను వీని మీద నాకు ఎందుకే పగ, నేను మంచిగా నేను క్లియర్ గా మాట్లాడిన అట్లా కాదు.
ఇక్కడ నువ్వు పగ పెట్టుకున్నావు అని ఎవరు అనలేదు, నీ సబ్జెక్ట్లో నువ్వు చేస్తున్నావు.
ఆ? ఉమ్.
పగ పగ పెట్టుకోవాల్సిన నీ శత్రువా లేదంటే పాలోలా? కానీ
పాపం అనిపిస్తుంది పాపం. ఇప్పుడు ఈ రోజు వచ్చిండు ఏడ్చుకుంటూ వచ్చిండు, మళ్ళా నేను చేతిలోకి వెళ్ళి అట్లా కాదు నువ్వు టెన్షన్, పొద్దున్న నుంచి తినకుండా నా దగ్గర కూర్చొని ఎట్లనన్నా చెయ్యన్నా, పైసలు కావాలి పైసలు కావాలి. ఏం చేస్తావన్నా? మన మన పరశురామ్ జీవితం ఏమైపోయిందన్నా? పది సంవత్సరాలు
లేదు, అది మాట్లాడదాం, అది ఇప్పిద్దాము, అట్లేం లేదు. అది ఏ ఎట్లే
ఇరవై సంవత్సరాలు కూర్చున్నా కూడా మనం పైసలు ఐ- ఐదు లక్షలు సంపాదించుకోలేదు.
అట్లెట్లా ఊరుకుంటాము? పరశురాం పైసలు మనోడు కూడా ఒప్పుకున్నాడు కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్.
ఇస్తా,
ఇప్పుడు నేను కూడా అడుగుతా, ఇంక ఎండ్ అవ్వలేదు, ఎండింగ్లో అడుగుతా, ఇవన్నీ నేను అడుగుతా, సబ్జెక్ట్ వైజ్ రావాలి కాబట్టి వస్తున్నా, ప్రతి ఒక్కటి అడుగుతా.
ఇస్తా,
బట్ అది ఏంటనేది కంక్లూజింగ్ చేసి డబ్బులు ఇప్పేయాల్సిందే.
చూపిస్తా. ఇవ్వకపోతే నేను నేను నువ్వు నువ్వు చెప్తుంది చాలా అద్భుతమైన మాట సంతోష్ అన్న, కానీ ఇవ్వకపోతే బరాబర్ నేను ఏం చేస్తా చూడు చూడు నువ్వు నువ్వు ఆ జైలుకు జైలు పోయిన దాకా కూతా.
ఏ అట్లేం లేదు. వే- సరే, అది ఇవో ఇయ్యను అన్నప్పుడు కదా మాట్లాడదాం ఫస్ట్.
ఉమ్. ఒక నిమిషం, నీకు నేను ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ దాని గురించి కదా, ఒక్క నిమిషం. ఇప్పుడు ఇంత మంచి ఆ పరశురామ్ అంటాడు, ఎంత మంచోడు అంటే, సరే అన్నా నువ్వు అన్నలాంటోడి అన్నా నాకు, సరే అన్నా వదిన జాగ్రత్త అన్న.
కాదు, నన్ను ఎందుకు నెగిటివ్ తీసుకో?
మిమ్మల్ని నెగిటివ్ తీసుకోవడానికి ఒకే ఒక కారణం ఏంటంటే వీడియో అప్లోడ్ చేయలేదు.
నేను ఏ ఏ ప్రాబ్లంలో ఉన్నా నేను వీడియో అప్లోడ్ చేయడానికి?
చెప్పినా నేను ఈ విషయం కూడా అంటే అన్నాడు వేరే వీడియోస్ రిలీజ్ అవుతున్నాయి కదా అన్న, అదే ప్లేస్ లో నేను ఒక బాధ కామెడీ వీడియోస్ రిలీజ్ అవుతున్నాయి కదా అన్న, ఒక్క బాధితుని వీడియో అన్నా నాది అని చెప్పిన.
అరే
చెప్పిండు చెప్పి ఉండొచ్చేమో ఆగని చెప్పిండు.
ముప్పై వీడియోలు ఉంటున్నాయి ఇప్పటికి.
ఉమ్.
నువ్వు రేపు పొద్దున ఆఫీస్కి రా, ఎన్ని వీడియోలు ఉన్నాయి స్టాక్ నువ్వు చూడు. వన్ బై వన్ కొట్టుకొస్తారు పిల్లలు. నేను లేను, నే- నాకు ఇక్కడ చాలా ప్రాబ్లం అయింది. అది నా బిజీలో నేనున్నా. నీకు నేను మొన్న కూడా చెప్పిన, నాకు అంత- అంత వాంటెడ్గా అబద్ధాలు ఆడాల్సిన అంత అవసరం ఏముంది? లేదా ఆ, శివ వెళ్తురు ఏమన్నా నాకు పైసలు ఇచ్చిండా? శివ వెలుతురు నేను ఎంత తప్పు ఉంటే నేను ఎందుకు సపోర్ట్ చేస్తా? వీడియో అప్లోడ్ కాలే వాస్తవం, అది కాదు ఇప్పటిది కాదు. ఆయన ఎవరు కెమెరామెన్, ఆరు నెలలు అవుతుంది, అది ఆయనే మూలకు పెట్టిరు. మొన్న ఫోన్ చేసి అన్న వీడియోలు లేవంటే దెబ్బలు దెబ్బతే మళ్ళీ అన్ని తీస్తే పన్నెండు వీడియోలు వెళ్ళినాయి ఇంటర్వ్యూలు. అంతే తప్ప ఏదో చేయాలి ఏదో ఆ- అంత సినిమా ఏం లేదు. నేను నేను నాకేం అవసరము? శివ వెలుతురు తప్పు చేస్తే శివ వెలుతురు నేను కేసుకొస్తే శివ వెలుతురుతో నేను ప్రాజెక్ట్ చేసినా, లేదంటే శివ వెలుతురు నాకేమైనా ఫ్రెండా? సరే మనోడు అనుకోని ఒకటి టైం వచ్చినప్పుడు ఎవరేంది ఏందనేది అన్నీ తెలుస్తుంది.
అయ్యో ఇప్పుడు
నాకు అంత అంత అవసరం లేదు, అంత చిల్లరగా నేను బిహేవ్ చేయను, నాకు అవసరం కూడా లేదు. ఓకే, ఆ, అది మనోడు అనుకుంటే ఇప్పుడు అనిపించవచ్చు, మేబీ మనోడికి ఈ సందర్భం తెలియదు కాబట్టి ఆ థాట్ రావడంలో తప్పలేదు. ఓకే, ఇది చూస్తా నేను ఒకసారి. రావట్లేదు, నువ్వు పంపించినావా?
ఒక్క
నాకు పంపించవా?
వాళ్ళ అమ్మ అమ్మమ్మ అందరు ఉన్నారు.
నేను ఇంకా కొన్ని క్వశ్చన్లు అడుగుతా.
ఒక్కటే నిమిషం. ఇప్పుడు వద్దు బ్రో, డెలివరీ అయ్యాక టూ డేస్ కి సపరేట్ రూమ్ కి షిఫ్ట్ చేస్తారు అండి. ఒక్క నిమిషం, నేను హాస్పిటల్కి వస్తానా అంటే వద్దంటాడు. ఇక హాస్పిటల్ అంటే వద్దంటాడు, కానీ మొత్తం స్టోరీ హాస్పిటల్లో దింపుతాడు.
ఎవరు నీకు చెప్పిండు అది?
కానీ అమ్మ కళాకారుడే, డైరెక్టరే. యా మనోడు మొత్తము పరిశ్రమతోటి
అది మీ ఎవరితో అన్నాడు? ఓకే, నాతో కూడా అన్నాడు ఇది. అవునవును, ఓకే ఓకే.
మొత్తం A to Z hospital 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 hospital. భార్యకు బాగాలేదు, ఒక చచ్చిపోయింది చచ్చిపోయింది, అరే బతికింది బతికింది, ఓ నా పిల్లల్ని చంపుతా అంటారు, ఓ ఎనిమిది ఇంజక్షన్లు ఇచ్చిర్రు, వాళ్ళ అమ్మ వచ్చింది ఫైవ్ కే, నా దగ్గర రూపాయలే, ఇట్లా మొత్తం సింపతి గేమ్ ఆడేస్తాడు. సరే అన్న పోనీలే అన్న, సరే అన్న ఇస్తాన్న, ఈ ఇట్లా మొత్తం వాళ్ళ వాళ్ళ డబ్బులు ఇచ్చే లోపు సరే అన్న నేను హాస్పిటల్కి వస్తా అంటే బీపీ కంట్రోల్ అవ్వట్లేదు అంటే ఒక్క నిమిషం ఆగు, నేను పోతున్నా లోపలికి పోతున్నా, ఆగు వాళ్ళ మదర్ అందరు ఉన్నారు ఇప్పుడు రాకు. లాస్ట్ మా నోడు ఇదంతా కాదని చెప్పి కనుక్కొని హాస్పిటల్ పోతే అసలు ఆ పేరు మీద పేషెంట్ లేరంట.
హాస్పిటల్కి వెళ్తే
హాస్పిటల్ పోతే పేరు మీద పేషెంట్ లేరంట.
ఓకే
షాకు మనోడు.
ఓకే
అమ్మ జీవితం, భార్య, పిల్లలు, ఆపరేషన్, యాభై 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 శాతం బతుకుతుంది. ఎన్ని మాటలు ఎన్ని. నాకు నిజం చెప్తున్నా నా జీవితంలో కొంతమందిని చూసిన అన్న ఇంత మోసగాలని వీడిని చూసిన.
పదకొండు. ఓకే అమ్మ,
సరే నువ్వు కానీ నువ్వు కానీ వీడు పైసలు ఇవ్వకపోతే ఏం చేస్తా చూస్తున్నా, జీవితం కలిసిపోను కానీ వీడిని వదిలేదైతే లేదు.
ఓకే
వాడు ప్రతి ఒక్క బాధితునికి పైసలు ఇప్పించే బాధ్యత నాది.
okay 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 అది వర్షన్, వాళ్ళు ఫోన్ ఎత్తలేరు.
Right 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 right.
ఓకే, నెక్స్ట్ శివ.
చెప్పు.
ఇప్పుడు ఒకరు ఇద్దరు ముగ్గురు
ఓకే,
ఎలిగేషన్ చేసిరంటే సరే టార్గెట్ అనుకోవచ్చు, సరే మొన్న కావచ్చు ఇంకొకరు టార్గెట్ అనుకోవచ్చు, సరే ఒక ఇద్దరు ముగ్గురు నేర్పించాను. పద్దెనిమిది మంది బాధ్యులు నలభై ఐదు నుంచి యాభై లక్షలు అనేది ఎలిగేషన్.
ఆ పద్దెనిమిది మందిలో ఇప్పుడు మీరు ఎంతమందికి ఫోన్ చేశారు బ్రో?
నేను ఒక ఐదారు మందికి కాల్ చేసిన.
అందులోకి వెళ్ళి ఎంతవరకు ఏమై ఎంతవరకు ఎంత ఎవరికి ఎంత ఇయ్యాలని వెళ్ళింది మీకు? ఎంతమంది మోసం చేసినట్టు వెళ్ళింది?
సాంగు రెండు లక్షల డెబ్బై వేలు డెబ్బై ఐదు వేలు అందులోకి లోకల్లో షూట్ చేసినందుకు ముప్పై ఐదు వేలు మైనస్ చేసిందంట ఈయన ఎవరు సాంగ్ రాఘవేంద్ర.
ఎవరు ఎవరు? నా రాఘవేంద్ర. ప్రాజెక్ట్ చేసిన ఇచ్చిన అతను నాకు చేసిన అన్యాయం ఏందో కూడా చెప్పిన ఒకటి, ఆయనకు నేనేం చేయలే ఒకటి.
ఒకటి. తర్వాత ఐదు లక్షల డెబ్బై వేలు రాఘవ, రాఘవ ఏం పేరు?
పరశురామ పరశురామ నేను ఫస్ట్ నుంచి ఒకటి చెప్తున్నా.
పరశురామ్, యాభై ఎనిమిది వేలు ఒకటి. ఇంకోటి ఏంది, ఇంకేమున్నాయి, ఇంకేవేవో వచ్చినాయి, ఏవో ఉన్నాయి ఇలా.
ఓకే, మీరు ఇప్పటివరకు మాట్లాడింది వీళ్ళతోటే కదా.
ఇంకున్నారు కదా, ఇంకా అయిపోలేదు, ఇంకున్నారు. ఓకే, వాళ్ళు లేట్ అయింది కాబట్టి వాళ్ళకి కాల్ చేయడం కూడా కరెక్ట్గా మన టైంలో.